Hello everyone, welcome to Destiny Communication channel news analysis. ఈరోజు మనం మాట్లాడుకోబోయే topic delimitation.
Delimitation.
Delimitation exercise.
The delimitation
Delimitation के बाद।
ఈ డీలిమిటేషన్ గురించి గత వారం రోజులుగా ఏ న్యూస్ ఛానల్ చూసినా, ఏ వార్తాపత్రిక చూసినా డీలిమిటేషన్ గురించి పెద్ద చర్చ జరుగుతుంది. దేశం మొత్తం మీద, ఎస్పెషల్గా సౌత్ ఇండియాలో దీని మీద చర్చ జరుగుతుంది. ఈ డీలిమిటేషన్ అంటే ఏంటి, ఆ డీలిమిటేషన్ వల్ల ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు, అసలు దీని సొల్యూషన్ ఏంటి, ఈ పరిస్థితులన్నీ చక్కబడాలంటే ఎలాంటి పరిస్థితులు నెలకొనాలి అనేది మనం ఈరోజు వీడియోలో ఆలోచన చేద్దాం. డీలిమిటేషన్ అంటే కాన్స్టిట్యుయెన్సీ యొక్క పరిధిని పునర్నిర్మాణం చేసే ప్రాసెస్. ఈ పునర్నిర్మాణం చేసే ప్రాసెస్లో చాలా వివిధ రకాల ప్రాసెస్ని ఫాలో అవుతారు. ప్రస్తుతానికి ఈ దుమారం రేగడానికి కారణం ఏంటంటే జనాభా ప్రాతిపదికన ఈ యొక్క ప్రాసెస్ని ఇంప్లిమెంట్ చేయాలనుకుంటున్నారు. ఒక స్టేట్ని తీసుకొని ఆ స్టేట్లో ఉన్న జనాభాని తీసుకు ఆ జనాభా ప్రకారం ఇన్ని కాన్స్టిట్యుయెన్సీ ఉండాలి, ఇన్ని ఎంపీస్ని మీ స్టేట్కి ఇస్తాము అని చెప్పి ఎలా చేస్తారు ఏమో అని ఆ భయంతో ఎస్పెషల్గా సౌత్ ఇండియాలోని స్టేట్లైన ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక, కేరళ, తమిళనాడు ఇవన్నీ కూడా చాలా భయపడుతున్నాయి. సో తమిళనాడులో స్టాలిన్ గారు ఒక పెద్ద ఉద్యమాన్నే ప్రారంభించారు అని అనుకోవచ్చు. సరే, ఈ గొడవంతటికి కారణం ఏంటంటే సెంట్రల్ గవర్నమెంట్ ఇది ఎలా ఇంప్లిమెంట్ చేయబోతుందో స్పష్టంగా తెలియచేయలేదు. కానీ అంతకుముందు చరిత్ర చూసినట్లయితే దాదాపు పంతొమ్మిది వందల యాభై రెండు ఫస్ట్ టైం డీలిమిటేషన్ ప్రాసెస్ని తీసుకొని వచ్చిన తర్వాత అది కూడా జనాభా ప్రకారం ఆ ప్రాసెస్ జరిగింది కాబట్టి అప్పటి నుంచి నైన్టీన్ ఫిఫ్టీ టూలో, నైన్టీన్ సిక్స్టీ త్రీలో, నైన్టీన్ సెవెంటీ త్రీ వరకు ఇది టెన్ ఇయర్స్కి ఒకసారి జరుగుతూ వచ్చింది. నైన్టీన్ సెవెంటీ త్రీ తర్వాత ఏం జరిగిందంటే నైన్టీన్ ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్ వాయిదా వేయబడింది. ట్వంటీ ఫైవ్ ఇయర్స్ వాయిదా వేయబడిన తర్వాత అది టూ థౌజండ్ వన్లో మళ్ళీ డీలిమిటేషన్ చేద్దాం అనుకున్నారు. కానీ మళ్ళీ ట్వంటీ ఫైవ్ ఇయర్స్కి దాన్ని పోస్ట్పోన్ చేశారు. ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ సిక్స్కి ఈ డీలిమిటేషన్ ప్రాసెస్ జరగాలి యాక్చువల్గా. కానీ ఈ డీలిమిటేషన్ ప్రాసెస్ ఎలా జరుగుతుంది అన్న దానిపైనే ఎక్కువ చర్చ జరుగుతుంది. సరే, ఏదేమైనప్పటికీ ఈ చర్చ అంతటికీ మూల కారణం సౌత్ ఇండియన్స్ అందరూ భయపడడం. ఈ సౌత్ ఇండియన్స్కి ఎందుకు భయం వచ్చిందో న్యూస్ ఛానల్స్ అన్నీ చెప్తున్నాయి. ఏం లేదు, ఎంపీ సీట్లు తగ్గిపోతాయి, ఎంపీ సీట్లు తగ్గిపోతే మా యొక్క వాయిస్ పార్లమెంట్లో అనేది వినపడదు, మా డెసిషన్ మేకింగ్ పవర్ లేదా పాలసీస్లో మా యొక్క రోల్ అనేది తగ్గిపోద్ది, సో అందువల్ల మేము నష్టపోతాము అనే భయాన్ని అన్ని టీవీ ఛానల్లో చెప్తున్నారు. It is true. వాస్తవానికి ఎలా ప్రాసెస్ జరిగితే నష్టమే జరుగుతున్నప్పటికీ ఇప్పుడు ఎలా జరిగితే బాగుంటుంది అనే ఆలోచన చాలా తక్కువ మంది మాత్రమే మాట్లాడుతున్నారు. ఎందుకంటే న్యూస్ ఛానల్స్లో కూడా కొన్ని రూమర్స్ ఏంటంటే Telugu states ఏమో ఎయిట్ సీట్స్ కోల్పోతాయని, తమిళనాడు, కేరళ ఎయిట్ సీట్స్ కోల్పోతాయని, తర్వాత కర్ణాటక ఒక రెండు సీట్లు కోల్పోతుందని కొంతమంది అనలిస్టులు చేస్తున్న ప్రతిపాదనలు అన్నమాట. సరే, ఇప్పుడు పబ్లిక్లో జరుగుతున్న చర్చ ఏంటంటే ఐదు వందల నలభై మూడు సీట్లు ఉన్నాయి కదా, మేబీ మ్యాక్సిమం మనం పెంచుకోగలిగితే ఎనిమిది వందల నలభై ఎనిమిది సీట్ల వరకు పెంచుకోగలుగుతాం. ఎందుకంటే కొత్తగా కన్స్ట్రక్ట్ చేసిన పార్లమెంట్లో ఎనిమిది వందల ఎనభై ఎనిమిది సీట్లు మనం ఆక్యుపై చేసుకోగలం. దాన్ని కూడా పాపులేషన్ స్లాబ్స్ ప్రకారం డివైడ్ చేస్తే పదిహేను లక్షల నుంచి ఇరవై లక్షల మధ్యలో కాన్స్టిట్యుయెన్సీని కనుక మనం ఏర్పాటు చేసుకోగలిగితే దాని ప్రకారం ఇంత నెంబర్ని రిప్రజెంట్ చేసుకోవచ్చు అని ఒక ఆలోచన ఉంది. అయితే ఈ సదరన్ స్టేట్స్ అన్నీ కూడా కొన్ని సొల్యూషన్స్తో ముందుకొచ్చాయి. ఒక సొల్యూషన్ ఏంటంటే ఒక ముప్పై సంవత్సరాల వరకు దీన్ని పోస్ట్పోన్ చేయండి అనేది ఒకటి. రెండో రెండోది ఏంటంటే లోక్సభ సైజు పెంచండి. ఆల్రెడీ ఐదు వందల నలభై మూడు సీట్లు ఉన్నాయి కదా, దాన్ని ఇంకా ఎక్కువ ఎనిమిది వందల నలభై ఎనిమిది పెంచుకోవచ్చు, లేకపోతే పన్నెండు వందల దాకా కూడా పెంచుకోవచ్చు. ఒకవేళ పాపులేషన్ సైజ్ ఫిఫ్టీన్ ల్యాక్స్ నుంచి ten lakhs, ten to fifteen lakhs స్లాబ్లోకి తీసుకొని వస్తే, బీహార్, యూపీ లాంటి బిగ్ స్టేట్స్ ఉన్నాయి కదా, ఆ బిగ్ స్టేట్ కాన్స్టిట్యూషన్ బౌండరీస్ని మీరు మార్చి దాని ప్రకారం మీరు డీలిమిటేషన్ చేయమని ఒక ప్రపోజల్ని తీసుకొని వస్తున్నారు. ఏ సొల్యూషన్ తీసుకొచ్చినా రెండు కేటగిరీల్లో పడతాయంట. అదేంటంటే అయితే గణాంకాల ప్రకారం ఈ డీలిమిటేషన్ ప్రాసెస్ని చేయాలి, లేకపోతే ప్రాంతీయత ఆధారంగా ఈ డీలిమిటేషన్ చేయాలి. సరే, ఒకసారి బ్యాక్ తిరిగి చూసుకుంటే ఈ డీలిమిటేషన్ ప్రాసెస్ జరిగిన ప్రతిసారి కూడా అది చాలా క్లిష్టతరంగా అయిపోయింది. దానిలో జాగ్రత్తలు తీసుకోకపోతే దేశం మొత్తం అల్లకల్లోలం అయిపోతుందేమో అన్నంత భయాందోళనతోనో, లేకపోతే ఇంప్లిమెంట్ చేసే విధానంలో ఏదైనా తప్పులు జరుగుతాయనో అటు వాజ్పేయి గారు కానీ ఇందిరాగాంధీ గారు కానీ twenty five years twenty five years దాన్ని పోస్ట్ పోన్ చేసుకుంటూ వచ్చారు. మరి ఇప్పుడు నరేంద్ర మోదీ గారు ఏం చేస్తారో మనం చూడాలి. కానీ చాలా తక్కువ మంది మాట్లాడుకుంటున్న విషయం ఏంటంటే it's not about population, it's about voters. Voters ప్రాతిపదికన ఈ డీలిమిటేషన్ ఎందుకు చేయరు, పాపులేషన్ బేస్ చేసుకొని ఎందుకు చేస్తున్నారు అని ఒక ప్రశ్న. ఆ తర్వాత డెమోక్రటిక్ రిప్రజెంటేషన్ని చాలా ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తున్నారు కానీ బట్ డెమోక్రటిక్ ఎఫెక్టివ్నెస్ గురించి ఎందుకు మాట్లాడట్లేదు? సో డీలిమిటేషన్ అనేది ఎఫెక్టివ్గా ఇంప్లిమెంట్ చేయబడాలి, సో దానికి మనమందరం కలిసి ఏం చేయాలి అని ఎవరూ మాట్లాడట్లేదు. సో ప్రాబ్లం ఏంటంటే సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ ఈ రెండు కూడా డిఫరెంట్ ఎంటిటీస్ అని, ఆ రెండిటికి ఈ దేశంలో ఓ ప్రత్యేకమైన స్థానం ఉందని, వాటి యొక్క రెస్పాన్సిబిలిటీస్ చాలా డిఫరెంట్ అని మనం జ్ఞాపకం చేసుకోవాలి. స్టేట్ గవర్నమెంట్ ప్రజలకు సమీపంగా ఉండి సేవ చేయాలి, సెంట్రల్ గవర్నమెంట్ స్టేట్ గవర్నమెంట్స్ ఏది కావాలో చూసుకోవాలి. కానీ ఈ బౌండరీస్ అనేవి మారిపోయామేమో సెంట్రల్ గవర్నమెంటే డైరెక్ట్గా ఆ people of the land or people of the democratic ఏరియాని డైరెక్ట్గా వ్యవహరించే స్థాయిలోకి మారిపోతుందేమో అనే చర్చ కూడా జరుగుతుంది. ఏదేమైనప్పటికీ this is the time to reimagine the delimitation process and this is the time to reimagine, to think and to build a, a new design to construct new relationship between central and state governments. కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఈ రెండింటిని ఒక తాటిపైకి తీసుకొచ్చి ఆ రెండు డిఫరెంట్ డిఫరెంట్ రోల్స్ అండ్ రెస్పాన్సిబిలిటీస్ని చక్కగా ఇంప్లిమెంట్ చేసే లాంగ్ టర్మ్ ప్రాసెస్ని నిలకడగా ఇంప్లిమెంట్ చేసే ప్రాసెస్ని ఏదైనా చక్కగా డిస్కస్ చేసి ఆలోచించి నిర్ణయం తీసుకుని బాగుంటుంది అని కొంతమంది వారి యొక్క ఆలోచనలు వ్యక్తపరుస్తున్నారు. కానీ తొందరపాటుతనంతో దీన్ని అది రాజకీయ ప్రయోజనాల కోసం, లేకపోతే వారి యొక్క మాటను చెల్లించుకోవడం కోసం, వారి యొక్క పవర్లో ఉన్నారని మనం ఏదైనా చేసేయచ్చు అన్న ఉద్దేశంతో మాత్రం చేయొద్దు అని రిక్వెస్ట్ చేస్తున్నారు. సో ఏదేమైనప్పటికీ it's all about people and the way that should implemented and it should reflect its effectiveness in the lives of the people. కాబట్టి so it's all about people and effectiveness of delimitation makes difference. So ఏదేమైనప్పటికీ ఎలా చేస్తే బాగుంటుందో మీరు మీ యొక్క కామెంట్ని కింద తెలియపరచగలరు. మరిన్ని విషయాల కోసం మా యొక్క ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Destiny Communications signing off, Caleb.